పంజాబ్లోని లుధియానా కోర్టు సోనూ సూద్కు అరెస్టు వారెంట్ జారీ చేసింది. ఈ మేరకు ముంబైలోని అంధేరి వెస్ట్ పోలీస్ స్టేషన్కు కోర్టు ఆదేశాలు జారీ చేసింది. అయితే సోనూ సూద్ను అరెస్టు చేసి వెంటనే కోర్టులో ప్రవేశపెట్టమని ఆర్డర్ కూడా జారీ చేసింది. లుధియానాకు చెందిన లాయర్ రాజేష్ ఖన్నా 10 లక్షలు మోసపోయినట్లుగా కేసు నమోదు చేశారు. మోహిత్ అనే వ్యక్తి రిజికా కాయిన్ అని చెప్పి 10 లక్షలు పెట్టుబడి పెట్టించారని, తాను మోసపోయానని కేసు నమోదు చేశారు. ఈ కేసులో సోనూ సూద్ సాక్షిగా ఉన్నాడు. కానీ వాదనలకు సోనూ సూద్ రాలేదు. దీంతో లుధియానా కోర్టు సోనూ సూద్ మీద అరెస్టు వారెంట్ జారీ చేసింది. ఫిబ్రవరి 10న సోనూ సూద్ను తమ ముందు హాజరుపరచాలని పోలీస్ డిపార్ట్మెంట్కు ఆదేశాలు జారీ చేసింది. సోనూ సూద్ రీసెంట్ గానే ఫతే అంటూ బాలీవుడ్ ఆడియన్స్ ను పలకరించాడు. ఈ మూవీకి ఓ మోస్తరుగా వసూలు వచ్చాయి. ఆయన సూద్ చారిటీ ఫౌండేషన్ ద్వారా రీసెంట్ గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అంబులెన్స్లు అందించారు. సోనూ సూద్ స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును కలిసి వీటిని అందజేశారు.